Hello hi friends, welcome to Rama Dishu lifestyle. ఈ రోజు వచ్చేసి చిన్న వ్లాగు, అది కూడా అమ్మ వాళ్ళకి అమ్మ పెద్దమ్మ వాళ్ళకి కొత్త ఇల్లు చూపిద్దామని చెప్పి తీసుకెళ్తుంది అనమాట. యాక్చువల్గా ఏమైందంటే తాళాలు ఉన్నాయమ్మా అని చెప్పేసి సగం దారికి వచ్చేటప్పటికి అడిగింది, అంటే కొత్త ఇంటి తాళాలు నేను ఎప్పుడు బ్యాగ్లోనే కదా పెట్టుకుంటానని చెప్పేసి తర్వాత బ్యాగ్లో అయితే చూసుకున్నాను. చూసుకునేటప్పటికి బ్యాగ్లో అయితే లేవన్నమాట. సో మళ్ళీ ఆటో కట్టించుకుని అయితే వెళ్ళాము. ఇంటికెళ్ళి మొత్తం అన్ని చూసిందనమాట చెల్లి, సో దొరకలేదు. నాకైతే మైగ్రేన్ వచ్చేసింది. చెప్పాలంటే అప్పటికప్పటికే తలకాయ నొప్పి వచ్చేసింది అనమాట. అసలు ఉందా లేదా ఏమవుతుందని చెప్పేసి మేము ఏమనుకున్నామంటే మనకి తాళాలు ఇవ్వటం కాకుండా ఎక్స్ట్రా కీ అయితే వాళ్ళ దగ్గర ఉందన్నమాట. సో అడిగి తీసుకుందాము, వాళ్ళు ఇస్తారేమో అని చెప్పి చూద్దామని అన్నారు. కానీ అక్కడికి వెళ్ళే వరకు వాళ్ళని అడిగే వరకు నాకు ఫుల్ టెన్షన్ అనమాట. ఎందుకంటే తీసుకురాక తీసుకురాక పెద్దమ్మ వాళ్ళు అయితే తీసుకొచ్చాము. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలాగైనా కీ ఎత్తుక్కోవచ్చులే, కానీ ఇప్పుడు ఎలాగో కీ ఇస్తారా ఎవరని చెప్పి చాలా టెన్షన్ అయితే వచ్చిందనమాట. దేవుడి దయ వల్ల అతనైతే కీ అయితే ఇచ్చారు. ఒకవేళ కీ గాని ఇవ్వకుండా ఉంటే అసలు పరిస్థితి మామూలుగా ఉండేది కాదు. అంటే ఇక్కడ తీసుకొచ్చినందుకు వేస్ట్ అయిపోయేది, ఇంటికాడ కీ దొరకకపోయినా అదో కంగారు అయిపోయింది అనమాట. కీ ఇచ్చే వరకు కూడా నాకు భయంగానే ఉండింది. ఆ నెంబర్ చూసి అయితే వాళ్ళు కీ అయితే ఇచ్చారనమాట. యాక్చువల్గా ఇక్కడ మీటర్లు పెట్టేసుకొని వాళ్ళు కరెంట్ బిల్లు కూడా వచ్చేసినాయి అనమాట. కొంతమంది కరెంట్ బిల్లు రాకపోయినా మీటర్ మాత్రం పెట్టుకుని ఉన్నారు. ఇంకా నలుగురు ఐదుగురు మా ఫ్లాట్ లో పెట్టుకోలేని వాళ్ళు మేము కూడా ఉన్నామన్నమాట. ఇంకా పెద్దమ్మ అయితే ఈ ఇంటిని చూసి చాలా హ్యాపీ అయిపోయింది. ఎందుకంటే పెద్దమ్మకి ఇట్లా సపరేట్ గా ఉండటము, సింగిల్ గా ఉండటం ఇష్టం అనమాట. ఇప్పుడున్న ఇల్లుని అయితే అసలు చూసుకోలేకపోతుంది. అంటే పెద్దమ్మ వీళ్ళ సొంత ఇల్లే. సో ఇదైతే చిన్నగా ఉందమ్మా, చాలా బాగుంటది, ఇంకా ఒక్కలమున్నా కూడా నీట్ గా ఉండొచ్చు అని చెప్పి చెప్తుంది అనమాట. అక్క కూడా ఇదే ఫస్ట్ టైం చూడటం ఇల్లు. అక్క కూడా బాగా నచ్చింది. ఎందుకంటే ఎప్పుడైనా కూడా చిన్న చిన్న ఇల్లులే బాగుంటాయి పెద్ద పెద్దగా ఉండే ఇల్లుల కంటే. సో ఇక్కడ వచ్చేసి వాష్రూమ్, వాష్ ఏరియా, ఇంకా బాల్కనీ అవన్నీ బాగా నచ్చినాయి అనమాట. ఇక్కడైతే ఇక్కడ కూర్చొని ఇంకా దేని గురించి మాట్లాడుకుంటున్నారంటే ఇంక ఫ్లాట్ ఎలాగా తర్వాత అమ్ముతామా ఇచ్చేస్తామని చెప్పి మాట్లాడుకుంటున్నారంట. అప్పుడే అప్పుడే ఇల్లు. ఇంక ఎదురుగా కూడా చాలా మందికు ఇక్కడ గృహప్రవేశం చేసి పెట్టేశారనమాట. యాక్చువల్గా ఏమైందంటే ఎవరైనా సేల్స్ వాళ్ళు ఉంటారేమో చెప్పేసి ఫోన్ నెంబర్లు కూడా రాసేసి వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే అమ్మేద్దామని చెప్పేసి. మేమైతే కొంచెం టైం చూస్తున్నాం అనమాట. అట్లీస్ట్ వన్ మంత్ అయినా ఇంట్లో ఉండాలి అని చెప్పి చూస్తున్నాము, కానీ అవ్వట్లేదు. ఎందుకంటే డాక్యుమెంట్ ఇంకా రావట్లేదు అని చెప్తున్నారు. డాక్యుమెంట్ వస్తే మీటర్ పెట్టుకోవాలి, అప్పుడు కరెంట్ వస్తుంది. అప్పుడు రెండు రోజులు కాదు మూడు రోజులు ఉన్నా ఇక్కడ పది రోజులు ఉన్నా కూడా నో ప్రాబ్లం ఉంటుంది అనమాట. వాటర్ లేకపోయినా ఉండొచ్చు, కానీ కరెంట్ లేకపోతే అసలు ఉండలేము. సో వాటర్ పైపులు కూడా బిగిస్తూ ఉన్నారని చెప్పి చెప్తున్నారు. టూ త్రీ డేస్ లో అయితే వాటర్ పైపులు కూడా బిగిస్తాము అని అన్నారు. సో అందుకే మేము సపరేట్ కీ అయితే వేసుకొని రాలేదన్నమాట. ఇక్కడ ఈ టెన్షన్ అయితే వదిలింది, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ కీ దొరుకుతుంది దొరుకుతుంది అని చెప్పేసి అసలు ఫుల్ టెన్షన్. కానీ కీ ఎతకలేదు, చేయలేదు, కానీ టూ డేస్ తర్వాత దొరికిందనమాట. సో అలా కూడా జరుగుతూ ఉంటుంది ఒక్కోసారి. మీకు ఎప్పుడైనా ఇలా జరిగితే కామెంట్ చేయండి. కానీ అది దొరకనంతసేపు నాకు తలకాయ నొప్పి మాత్రం మామూలు రాలేదు. ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది ఇస్తారా ఎవరని చెప్పేసి, కానీ ఫైనల్లీ ఇచ్చారనమాట.
తక్కువ ఉండడం ఏంటే, అవి కలిపి ఉన్నాయే, నీకు తెలియట్లేదు.
సో ఇక్కడ చూస్తున్నారు కదా చుట్టూ గ్రీనరీ. ఈ ఫ్లాట్లు గాని అందరూ దిగిపోవాలి కానీ ఈ గ్రీనరీ అనేది కనిపించదు, ఎందుకంటే షాపులు రోడ్లు అవన్నీ వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడు కాకినాడలో ఉంటున్న ఫ్లాట్స్ కూడా సేమ్ అంతే అంట. ఒకప్పుడు ఇది శ్మశానం అంట, ఆ శ్మశానంలో కట్టారు. సో ఇప్పుడు వచ్చేసి ఇది ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఏముండదు. సో అట్లా ఇది కూడా ఏమీ లేనట్టు ఊర్లాగే ఉంది. కానీ కొన్ని సంవత్సరాల్లో ఇదంతా ఒక పెద్ద టౌన్ లాగా అయితే తయారవబోతుంది.
Four floors.
ఇది సోనియా నగర్ అనమాట. సోనియా నగర్ కంటే ముందు ఒక వైఎస్ఆర్ నగర్ అయితే ఉంది. సో ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అట్లే ఉందన్నమాట, సింగిల్ సింగిల్ హౌసెస్ తోని. ఇప్పుడైతే ఫుల్ రష్ అయిపోయి అక్కడ కూడా ఫుల్ షాపులు అయితే వచ్చేసినాయి. సో ఇది కూడా తొందరలో అలాగే తయారవబోతుంది అనమాట.
నానా.
సో ఎలాగో టెన్షన్ నుంచి అయితే బయటపడ్డామో, పెద్దమ్మాళ్ళకి కొత్త ఇల్లు చూపించేసాము. వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్ లో కామెంట్ చేయండి. అండ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. Please like and support me. Thanks for watching. Bye.